ఈరోజు ఏపి టార్గెట్ బాల్ అసోసియేషన్ తరపు నుంచి ఈరోజు గెట్ టుగెదర్ అనేది ఇక్కడ జరగడం జరిగింది. మరి దీనికి స్టేట్ ప్రెసిడెంట్ శర్మ గారు రావడం జరిగింది. మరి గత ఎన్నో సంవత్సరాలుగా టార్గెట్ బాల్ని ఆంధ్రప్రదేశ్లో మంచి స్థానం నిలబెట్టాలని ఒక ఆకాంక్షతో ఎంత కృషి చేసిన సురేష్ కుమార్ గారికి, మరి ఒలింపిక్ అసోసియేషన్ తరపు నుంచి వచ్చిన సూర్యనారాయణ గారికి, మరి మన చక్రవర్తి గారు, కోశాధికారి గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు ఏపీలో టార్గెట్ బాల్ అనేది ఆల్రెడీ చాలా మ్యాచెస్ జరిగాయి. కాకపోతే మిగతా అన్ని గేమ్స్ ఏవైతే క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, అలాగే బాస్కెట్బాల్ ఇలా ఏవైతే ఉన్నాయో ఈ గేమ్స్ అన్నింటిలో అసలు టార్గెట్ బాల్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. కాకపోతే దీనికి పబ్లిసిటీ కానీ దానికి కావలసిన సమయం వాళ్ళకి దొరకకపోవడం వల్ల కానీ టార్గెట్ బాల్ అనేది కొద్దిగా వెనకడుగు వేయడం జరిగింది. మరి ఈరోజు కమిటీ మొత్తం నిర్ణయం తీసుకొని నన్ను యునానిమస్గా స్టేట్ ప్రెసిడెంట్గా నన్ను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఈ టార్గెట్ బాల్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మన దేశంలోనే ఒక మంచి పొజిషన్లో ఉండే విధంగా నేను ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆకాంక్షతో ఈ యొక్క పదవిని నేను ఈరోజు చేపట్టడం జరిగింది.
टारगेट बॉल एसोसिएशन, जिसमें डॉक्टर कंचर्ला अच्युतराव को प्रेसिडेंट अपॉइंट किया है एंड the Suresh ji को हमने भी appoint as a state secretary and treasurer as Chakravarti. ये गेम पिछले 13 सालों से खेला जा रहा है ऑल ओवर इंडिया में। 13 साल पहले डॉक्टर सोनू शर्मा ने इसको फाउंड किया था मथुरा में। उसके बाद 2014 से ये गेम फर्स्ट इसका टूर्नामेंट खेला गया, तो 2014 टू टिल now ये बहुत लंबी लॉन्ग जर्नी थी। यहाँ से हमने स्टेट में भी किया, डिस्ट्रिक्ट लेवल पे भी कई सारे टूर्नामेंट्स हमने नेशनल लेवल तक हमने कराए।